మరి ఈరోజు సూర్యమన్నకి జిల్లా స్థాయిలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మెంబర్గా మరి ఈరోజు ఎన్నుకున్నందుకు కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీడియా మిత్రులు అంటేనే ప్రజల కోసం ఎప్పుడు అనుక్షణం నిరంతరం సేవ చేసుకునే నాయకుల్లా పనిచేస్తారు కాబట్టి మరి ప్రజలకు ఏమైనా సమస్య ఉంటే ప్రజాప్రతినిధుల దగ్గరికి, ప్రజాప్రతినిధులు ఎలాంటి సహాయాలు అందజేస్తున్నారు అనేది ప్రజల దగ్గరికి తీసుకెళ్లడంలో పెద్ద పాత్ర, ఒక ముఖ్య పాత్ర పోషించేది మీడియా మిత్రులు కాబట్టి మరి ఈరోజు మా సూర్యమన్నకి మరి ఇలాంటి పదవి దక్కడం, ప్రజల కోసం ఇంకా అదనపు సేవలు చేసుకోవడానికి ఇంకా భాగ్యం కలిగినందుకు మా ప్రజాప్రతినిధులకు అట్లాగే కలెక్టర్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.